విశ్వసనీయతకు నిలువుటద్దం సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని వైఎస్ఆర్సీపీ సెంట్రల్ నియోజకవర్గం సమన్వయకర్త ఎమ్మెల్యే వెల్లంపల్లి శ్రీనివాసరావు అన్నారు. జగనన్న పాలనలో ప్రజలందరూ సంతోషంగా ఉన్నారన్నారు. ప్రతి ఇంటా సంక్షేమం వెల్లి విరుస్తుందని చెప్పారు.
వైఎస్ఆర్సీపీ సెంట్రల్ నియోజకవర్గం సమన్వయకర్త మాజీ మంత్రి ఎమ్మెల్యే వెల్లంపల్లి శ్రీనివాసరావు నియోజకవర్గంలో జగనన్న రావాలి శ్రీనన్న కావాలి కార్యక్రమంలో భాగంగా స్థానిక ఇరవై ఐదవ డివిజన్ అరండల్పేట ఏరియా తదితర ప్రాంతాల్లో పర్యటించారు. ఈ సందర్భంగా వెల్లంపల్లి మాట్లాడుతూ డివిజన్ పర్యటనలో భాగంగా ఇరవై ఐదవ డివిజన్లో పర్యటించడం జరిగిందన్నారు. అరండల్పేట ఏరియాలో పర్యటించామన్నారు. అందరినీ సమన్వయంతో ప్రజల వద్దకు వెళ్తున్నామన్నారు. అన్ని సంక్షేమ పథకాలు వస్తున్నాయని ప్రజలు తెలుపుతున్నారన్నారు. కొంత వర్షపు నీరు ఆగుతుందని మా దృష్టికి వచ్చిందని, దానిని త్వరితగతిన పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. ఒక లబ్ధిదారులు తనకి చేకూరిన లబ్ధిని చెబితే టీడీపీ, జనసేన, బీజేపీ అవమానపరిచారన్నారు. గీతాంజలి మరణానికి కారణం టీడీపీ, జనసేన, బీజేపీ కారణమని అన్నారు. అరాచకం చేసే వాళ్ళకి ఓట్లు వేయొద్దు అని పిలుపునిచ్చారు. రాష్ట్రానికి పనికిరాని వ్యక్తి లోకేష్ను దుయ్యబట్టారు. వాళ్ళకి దేవుడు మంచి శిక్ష విధించాలన్నారు.
ఇటువంటి దుర్మార్గులు అధికారంలో ఉన్నప్పుడు చేస్తే పొరపాటున అధికారం కనుక వాళ్ళ చేతికొస్తే ఏ విధంగా రాష్ట్రం ఉంటుందో మీరు ఆలోచన చేయాలి. ఎందుకంటే చంద్రబాబు నాయుడు, లోకేష్, మళ్ళీ ఆయనకి తగ్గట్టు జనసేన అధినేత, మళ్ళీ దానికి తగ్గట్టు ఇప్పుడు బీజేపీ కూడా వాళ్ళతో కలిసింది. ఈ అరాచాలు అరాచకాలు ప్రతిపక్షంలో ఉండగా చేస్తే రేపు అధికార పక్షంలో ఉన్నప్పుడు ఏ విధంగా ప్రజానిక మనుగడ ఉంటుంది? అందుకని నారా లోకేష్ లాంటి హీనుడులు, అటువంటి దుర్మార్గుల్ని పొరపాటును కూడా వాళ్ళని ఎమ్మెల్యేగా కూడా గెలిపించకూడదు. ఎందుకంటే దేనికి పనికిరాని వ్యక్తి అతను. ఈ రాష్ట్రానికి చెప్పాలంటే ఒక దిక్కుమాలినోడి కింద చెప్పాలి అతన్ని. ఇవన్నీ చాలా బాధ వేస్తుంది. ఆ పాప నిన్న చాలా సంతోషంగా అంత ఆనందంగా చెప్పిన పాప ఈరోజు ఈ దుర్మార్గుల వల్ల ఏ విధంగా బలైపోయిందో చూడండి. దేవుడేమి ఊరుకోడు. ఇటువంటి దుర్మార్గం చేసిన వాళ్ళని తగిన శిక్షణ ఇస్తాడు, తగిన శిక్షిస్తాడు గ్యారంటీగా కూడా.
ఆకర్షణతో అక్కడికి వచ్చేసి ఎదురు చూసినటువంటి సభని మీరు ఇలా నీచంగా మాట్లాడుతూ ఉన్నారంటే జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ఆ కుర్చీలో కూర్చోకూడదని మీరు అనేటువంటి తపనకి ప్రజల యొక్క దీవెనలు జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్నాయి. అలాగే ఏదైతే స్థానికంగా ఉన్నటువంటి ఏ డివిజన్లో కూడా పెద్ద ఎత్తున నిధులు కేటాయించాం. ఎందుకంటే గతంలో గడప గడప తిరిగినప్పుడు కూడా కొన్ని సమస్యలు చెప్పారు. ఏదైతే అరండల్పేట ఏరియా ఉందో మరి దీనిలో కొంచెం వర్షపు నీరు ఆగుతాయి అనేటువంటి సమస్యని మా దృష్టికి తీసుకురావడం జరిగింది. దాన్ని కూడా ఎలా, ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి రోడ్లు ఎత్తు పెంచడంలోనూ లేదా డ్రైన్లు కిందకు ఉండటంలోనూ కొంత ఇబ్బంది ఉన్నటువంటి వాస్తవమే. అది కూడా అతి తొందరలోనే, ఎందుకంటే సెంట్రల్ నియోజకవర్గంలో మొత్తం ఉన్నటువంటి డ్రైన్ల యొక్క డిపిఆర్ కూడా మొత్తం తయారు చేస్తా ఉన్నాం. మరి అది ఎక్కడైనా లో లైన్ ఏరియా ఉంటే అప్పు డౌన్లు మొత్తం కూడా సరిచేసి ఎక్కడా కూడా చుక్క నీరు ఆగకుండా అనేటువంటి చే ఆగకుండా ప్రయత్నాలు చేసేటువంటి పనులకు మేము అతి తొందరలోనే శ్రీకారం చుడతామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం.
మళ్ళీ మాకు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారే కావాలని చెప్పడం జరిగింది. మరి ఈ డివిజన్లో చిన్న చిన్న సమస్యలు కూడా ఉన్నాయి. అవి మా ఎమ్మెల్యే అభ్యర్థి అయినటువంటి వెల్లంపల్లి శ్రీనివాసరావు చెప్పడం జరిగింది. వెంటనే సంబంధిత అధికారులతో మాట్లాడి అవన్నీ కూడా చేయిస్తామని చెప్పడం జరిగింది. మరి ఆయన వచ్చి యాభై రోజులే అయ్యింది. మా సెంట్రల్ నియోజకవర్గానికి ఒక మా డివిజన్కే కోటి రూపాయలు నిధులు శాంక్షన్ చేయించడం జరిగింది. ఆ పనులు కూడా ప్రారంభించడం కూడా జరిగింది. రోడ్లు అయితేనేమి, డ్రైన్లు అయితేనేమి, కబ్రస్థాను, వీటన్నిటికి కూడా కోటి రూపాయలు నిధులు శాంక్షన్ చేయించి ఆ పనులు త్వరితగతిన ప్రారంభించడం కూడా జరిగింది. అవి వెంటనే కూడా పూర్తి చేస్తామని కూడా చెప్పడం జరిగింది.